ఇండియా నుంచి ఇది తెచ్చుకున్నానండి, ఎప్పుడో తెచ్చుకున్నాను పాదాలు, బట్ ఎప్పుడూ వాడలేదన్నమాట. సో ఒకరోజు పూజ రూమ్ సర్దుతుంటే కనపడింది, సో వేద్దామని డిసైడ్ అయ్యాను. సో పూజ రూమ్లో ఇట్లాగా అరేంజ్ చేసుకున్నానండి, పీట లాంటిది అరేంజ్ చేసుకొని ఇక్కడ వేస్తున్నాను. ఇంకోటి ఇలాగా జల్లెడ ఉంటుంది కదండి, అలా ఉందండి ఇది ఫ్రేమ్ లాగా. సో దానికి లక్ష్మీదేవి అమ్మవారు ఉంది, అటు ఇటు ఏనుగులు వచ్చినట్టుగాను. దీని మీద కూడా మనము మామూలుగా ఇండియాలో అయితే ముగ్గు పొడి వేస్తారు, మాకు ఇక్కడ అమెరికాలో ముగ్గు పొడి ఉండదు కదా, అందుకని నేను బియ్యం పిండి వేస్తున్నానండి. దీంట్లో ఉన్నది కదా ఇందాక అచ్చులు వేసుకున్నాను, అక్కడ పాదాల అచ్చులు, దాంతోనే ఇలాగా పోసేస్తున్నాను అనమాట. చూడండి ఇలాగా. చూడండి పోసేసాను కదా, ఇప్పుడు తీస్తున్నానండి జాగ్రత్తగాను. చూడండి ఎంత బాగా పడిందో అసలు, ఎంత బాగుందో చూడండి అసలు కదా, చాలా బాగా వచ్చింది. నేను కొనుక్కున్నప్పుడు వాళ్ళు చూపెట్టారు, వాళ్ళకు వస్తాయి కానీ మనకు రావులే అన్నట్టుగా జస్ట్ తీసుకొచ్చాను, కానీ అట్లా పూజ రూమ్లో అల్మార్లో పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు చూడండి వేస్తే అసలు ఎంత బాగా వచ్చిందో అసలు. అలాగే రెండు వైపులా వేసుకుంటున్నానండి, పీటకి రెండు వైపులా వేసుకుంటున్నాను. చూడండి ఇప్పుడు రెండు వైపులా వేసేసుకున్నాను, ఎంత బాగుందో చూడండి. పైన ఏమో పాదాల అచ్చులు, కిందేమో అమ్మవారు రెండు వైపులాను, ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు మధ్యలో పీట పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకుంటాను. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి నామాలు, శంకు చక్రాలు అండ్ అయ్యవారు అమ్మవారు అలవేలు మంగమ్మ గారు ఉన్నది తెచ్చుకున్నాను. అండ్ శ్రీకృష్ణుడు వెన్న తింటున్నట్టుగా కూడా తెచ్చుకున్నానండి. ఈ నాలుగు తెచ్చుకున్నాను అనమాట.